హలో గైస్, ఈరోజు మనం తెలంగాణ మామిడికారం ఎలా పెట్టాలో చూద్దాం. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదే మామిడి చెట్టు. మనం ఈ చెట్టు నుండే మామిడికాయలు తీసుకోవాలి. తొక్కుకు మంచి పని చేస్తాయి. ఒక 30 కాయలు తీసుకురమ్మని మా అమ్మ. మా తమ్మునికి పండు దొరికింది, చాలా హ్యాపీగా ఉండు. ఇక మామిడికాయలు నరకాలి కాబట్టి ఆకురాయితోటి నా చాకుని మంచిగా నూరుతున్నాము. మా లడ్డు చూడండి ఎలా ఆడుతుందో. చివరికి మన కత్తి నూరడం అయిపోయింది. మా తమ్ముడు నరుకుతాడు మామిడికాయలు, నేను నరుకుతాను అంటే కత్తి ఇచ్చేసిన. నరికిండు. ఒకటి నరికి అది సరిగా రాకపోయేసరికి మా నాయనకి ఇచ్చిండు. తర్వాత మా నాయన నరికిండు. ఒక రెండు మూడు కాయలు నరకంగానే తర్వాత పని ఉందని మా నాయన వెళ్ళిపోయిండు. ఇక స్వీట్ నా కోసం ఉంచారు. తర్వాత చాకు నేను తీసుకొని నేను నరకడం స్టార్ట్ చేసిన. ఇక కాయలు మొత్తం నరికి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాము. తర్వాత మా అమ్మ చెప్తుంది, ఇప్పుడు చూడండి.
జీలకర్ర పొడి.
ఆగు, మళ్ళా చెప్పు.
జీలకర్ర పొడి, మెంతాల పొడి, మెంతాల పొడి.
మెంతాల పొడి.
ధనియాల పొడి, మెంతాల పొడి, జీలకర్ర పొడి.
అన్నీ మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలి.
కిలోన్నర కారం పొడి.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు.
శనగలు.
శనగలు.
అన్నీ వేసి ఇట్లా కలపాలి, కలగలపాలి.
అన్నీ మిక్స్ చేసుకోవాలా?
అన్నీ మిక్స్ చేయాలి.
ఇది ఉప్పు పడ్డది.
ఆ కుడకలు అవి ఒకటి తీసుకురా.
హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ వేయాలా?
ఒకటేసారా?
వేసి మొత్తం కలపాలి, మిక్స్ చేసుకోవాలంతా.
ఎక్స్పర్ట్.
తగినంత పసుపు వేసుకోవాలంట. అందరు కూస్తురు ఇట్లా పొట్టి చూడు.
తగినంత పొడి ఇలా తీసి పెట్టుకొని.
కొంచెం సపరేట్ తీసుకోవాలంట, తీసుకొని.
తీసి పెట్టి కాయలు ఇందులో పోసి కలుపుకోవాలి.
కాయలను తీసుకొని కలుపుకోవాలంట.
వేసేయాలా?
వేసి.
ఈ వీడియో పోస్ట్ చేసినాక చూడాలి ఇంకా లైక్ల మీద లైక్లు.
కాయలన్నీ తీసుకొని కలుపుకోవాలి. పోయిరా.
ఏ ఏ అంటారు ఇంకా.
అరే పొట్టిగా ఆడతారు.
ఇదిగో జీరగా.
అది పోయాలి ఇప్పుడు.
పోయి పైకి.
కొన్ని కుడకపచ్చు.
కుడకలు కూడా పోయాలి.
పచ్చలు వేసుకోవాలి కొన్ని.
మొత్తం పోయి ఇక ఇట్లా అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
అంతా మిక్స్ మంచిగా.
కలగలపాల. కారం అంతా మా పచ్చళ్ళకు మంచిగా పట్టాలంట, అందుకే మళ్ళీ మిక్స్ చేస్తారు మొత్తం.
కాయలతో మిరప పొడి అంతా కలపాలి.
కలపాలి. లడ్డు.
అయ్యో, చీమల బిస్కెట్ కూడా తిన్నా.
లడ్డు లడ్డు. నీళ్ళు పోసుకోవాలంట.
ఈసారి కూడా మంచిగా చేస్తుంది.
నీళ్ళు పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఈసారి కూడా మంచిగా.
మసిలిన ఆయిల్ని చల్లబరుచుకోవాలి. ఇట్లా ఫ్యాన్ వేసుకొని ఇట్లా చల్లార్చుకోవాలన్నమాట. ఇట్లా తిప్పుతుంటే మనకు చల్లగా అయిపోతుంటుంది. ఇది తీసుకుపోయి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేయాలన్నమాట. నీళ్ళతో కలుపుకున్నాక ఇట్లా అవుతుంది. తర్వాత నూనె పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. పోయి మొత్తం పోయి. ఆయిల్ మొత్తం పోసుకొని పచ్చళ్ళకంతా అంటుకొని మనము మంచిగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత మనకు పచ్చడి అనేది రెడీ అవుతుంది. తర్వాత తీసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు కంప్లీట్ అయిందండి. ఇది అండి పచ్చడి తయారు చేసే విధానం. ఇప్పుడు మా అమ్మ చెప్తుంది, వినండి.
ఇవన్నీ మంచిగా తొక్కు చేసుకొని ఇట్లా బకెట్లో ఎత్తి పెట్టుకోవాలి. సంవత్సరం అంతా మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా.
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే మళ్ళీ కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.